అడ్డగోలుగా చెట్లను, చెట్ల కొమ్మలను నరుకుతున్న విద్యుత్ విభాగం అధికారులు నగరంలో పచ్చదనానికి పాతర వేస్తున్నారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం కలుగుతుందనే కారణంతో టీజీఎస్పీ డీసీఎల్ అధికారులు ఇష్టానుసారంగా చెట్లను తొలగిస్తున్నారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడానికి అవకాశాలు ఉన్నప్పటికీ ఏళ్ల తరబడి వాటి వైపు దృష్టి సారించని సంబంధిత అధికారులు కేవలం కమిషన్లకు కక్కుర్తిపడి చెట్ల తొలగింపు పనులను కాంట్రాక్టర్లకు అప్పగించి చేతులు దులుపుకుంటున్నారు. ఒక మొక్కను నాటితే పెరిగి పెద్దది కావడానికి ఎన్నేళ్లు పడుతుందో ఈ అధికార యంత్రాంగానికి తెలియదా అని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. చెట్ల కొమ్మలను నరికేటప్పుడు సంబంధిత డిఈ, ఏడీఈ, ఏఈ తదితర విద్యుత్ అధికారుల్లో ఎవరో ఒకరు క్షేత్రస్థాయి పరిశీలన చేయకుండా తమ తమ కార్యాలయాలకే పరిమితమవుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక చెట్లను నరికి వాటిని అక్కడే రోడ్లపై వేసి నెలల తరబడి తొలగించకపోవడంతో స్థానికులకు సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ చెత్తను తొలగించకుండా జిహెచ్ఎంసి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సిబ్బంది తొలగిస్తారని చేతులు దులుపుకుంటున్నారు. దీనికి G H M C solid waste management engineering విభాగం అధికారులు సైతం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండటంతో ఈ సమస్య పాతబస్తీలో స్థానికులకు ఎక్కువగా కనిపిస్తోంది.